చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు యశ్వంత్ సూర్యనారాయణ. మా ఫర్మ్ నేమ్ వచ్చి శ్రీ స్పేస్ డిజైన్స్. మాది ఇంటీరియర్స్ అండ్ ఎక్స్టీరియర్స్ ఫర్మ్ మాది. మా షాప్ అడ్రస్ వచ్చి డెల్టా హాస్పిటల్ ఎదురుగుంట NH 16 Padmavati నగర్లో ఉంది. మా ఫర్మ్ మా ప్రత్యేకత ఏంటంటే మా customization sofas, beds and office furniture. మేము గత 5 ఇయర్స్ నుంచి ఫర్నిచర్ ఇండస్ట్రీలో ఉన్నాం. మేము రెగ్యులర్గా ONGC, GAIL, paper mill వాళ్ళు రెగ్యులర్ సప్లై చేస్తుంటాం. మా స్పెషాలిటీ ఏంటంటే we are the dealers of Recliners India. Recliners India అనేది top most brand for office and home furniture for theatres also. దాన్ని మొత్తం కస్టమైజేషన్ మనం చేసుకోవచ్చు. రెక్లైనర్స్ మొత్తం అన్నీ మనం L shape, corners, U shape as per designs. మన దగ్గర ఏంటంటే as per fab customer requirement బట్టి మనం కస్టమైజ్ చేస్తాం. మన దగ్గర వారంటీ 5 ఇయర్స్ వారంటీ ఉంటాయి సోఫాస్కి. ఆఫీస్ ఫర్నిచర్ కూడా మన దగ్గర total imported from China, from Nilkamal.
మీరు గ్యారంటీలు ఏమైనా ఇస్తారండి ఇప్పుడు మీకు ఉన్న వాటిలో వారంటీ?
ఆఫీస్ ఫర్నిచర్ వచ్చి మన దగ్గర 3 ఇయర్స్ వారంటీ ఉంటాయి. కొన్ని మోడల్ వచ్చేప్పటికి లెదర్ 5 ఇయర్స్ వారంటీ ఉంది లెదర్ మన దగ్గర. మనం Nilkamal channel partner for AP region. మనం గ్లో ఎల్ఈడి గ్లో ప్యానల్స్ అని మనం ఇప్పుడు రీసెంట్గా ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాం ఏపీలో. టోటల్ అది ఎక్స్టీరియర్ అండ్ ఇంటీరియర్ ప్రొడక్ట్స్ ఉంటాయి. గ్లో అనేది ఏంటంటే మనకి టోటల్ సిఎన్సీ క్లాడింగ్స్ కానీ ఎక్స్టీరియర్ క్లాడింగ్స్ కానీ అన్నీ మనం రెడీమేడ్ కస్టమర్కి అందుబాటులో ఉంటాయి. మీరు కావాలంటే మనం స్టోర్ విజిట్ చేసి మీరు చూడొచ్చు టోటల్ మంది.
పక్క జిల్లాల నుంచి కొన్నప్పుడు వారికి డెలివరీ ఉందండి మీకు?
టోటల్ ఏపీలో ఎక్కడ తీసుకున్న కస్టమర్కి మనం ఫ్రీ హోమ్ సర్వీస్ ఇస్తున్నాం, ఫ్రీ డెలివరీ ఉంటుంది మొత్తం.
మీ దగ్గర ఇంకా ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయో చెప్పండి కొంచెం.
మన దగ్గర total as per customer requirement online models అన్నా ఏ మోడల్స్ అయినా మనం కస్టమైజ్ చేసి పెడతాం కస్టమర్కి.
కస్టమైజ్ చేసి ఒక ఫోటో చూపి.
కస్టమైజేషన్ టోటల్ మన దగ్గర ఉన్న మోడల్స్ లోకల్ ఎక్కడ ఏపీలో లేని మోడల్స్ మన షోరూంలో ఉంటాయి.
ధరలు ఎలాగా అందుబాటులో ఉన్నాయి ధరలు?
As per customization sir, price అనేది మన టోటల్ కస్టమైజేషన్ బట్టి.
అంటే బయట మీద ఏమైనా కొద్దిగా ఏమైనా డిస్కౌంట్ అలాంటివి ఏమైనా?
మన వీడియో చూసి ఎవరైనా వస్తే వాళ్ళకి మనం 10% డిస్కౌంట్ మనం ఇస్తాం టోటల్.
సైజులు బట్టి తయారు చేసి ఇస్తారండి? సైజులు
యాజ్ పర్ సైజ్ మనం చేసిస్తాం టోటల్.
మెజర్మెంట్ చూసుకుని ఇస్తారు.
కస్టమర్ మనం మా విజిట్కి వస్తారు, మా సైట్ ఇంజనీర్ వచ్చి సైట్ మెజర్మెంట్ మొత్తం తీసుకొని
ఎన్ని రోజుల్లో మీరు డెలివరీ ఇవ్వగలరు?
30 డేస్. మన అందరిలాగా లోకల్ మేడ్ ఉండదు. మన యూనిట్ వచ్చి మన మొత్తం ముంబైలో ఉంటుంది. ముంబైలో మ్యానుఫ్యాక్చర్ అయ్యి టోటల్ థ్రెడ్డింగ్ కౌంట్ అన్నీ చూసుకుని మేము ఇస్తాం. మనది వాడే GSM కూడా 300 GSM ఇస్తాం ఫ్యాబ్రిక్. టోటల్ సార్మ్స్ మనం తీసుకుంటాం. బ్రాండ్ వచ్చేటప్పటికి దర్పణ్ మనం తీసుకుంటాం. సోఫా క్లాత్ టోటల్ మీరు పీలింగ్ కూడా మనది టోటల్ మన 5 ఇయర్స్ వరకు పీలింగ్ అనేది రాదు.